రైతులందరికీ నమస్తే అండి. నా పేరు గోపాల్. మీరు చూస్తుంది AGR dairy farm YouTube channel. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొకసారి రైతు మిత్రులందరికీ నమస్తే అండి. ఈ వారం సోమవారం సంగారెడ్డి గేదెల మార్కెట్. బర్రెలు చాలా వచ్చినాయండి, పెద్ద ఎత్తున వచ్చినాయి. అండ్ కొత్తగా మన సంగారెడ్డి మార్కెట్లోకి 4 హెచ్ఎఫ్ ఆవులు కూడా తీసుకొచ్చారు మార్కెట్లోకి. చాలా బాగా అనిపించిందండి. కానీ బర్రెలు మాత్రం చాలా పెద్ద బర్రెలు వచ్చినాయి. మార్కెట్ చూస్తుంటే మస్తు అనిపించింది, మంచిగా అనిపించింది. పెద్ద పెద్ద బర్రెలు వచ్చినాయి. రేట్లు కూడా ఆ విధంగా ఉన్నాయండి. మీరు చూస్తుంటే వీడియోలో కనిపిస్తున్న బర్రెలన్నీ చాలా భారీ ఎత్తున పెద్దగానే రావడం జరిగింది. రైతులు కూడా చాలామంది కొనడానికి వచ్చారు. చాలా బాగుంది మార్కెట్. ఈ వారము చూసినట్టుగా బర్రెలు ఎప్పుడు రాలేవనుకుంటున్నాను నేనైతే. చాలా పెద్ద పెద్ద బర్రెలు వచ్చినాయండి. రోజుకు 12-13 లీటర్ల పాలిచ్చే బర్రెలు వచ్చినాయి. చూడండి, జాఫరాబాద్ గేదె ఇది. చాలా బిగ్ సైజ్ ఉందండి, చాలా బాగుంది. దాని ధర వచ్చేసి 1,25,000 చెప్పిండు. మీకు ఎవరికన్నా మార్కెట్ రోజు కాకుండా వేరే డేస్లలో బర్రెలు కావాలంటే నా యూట్యూబ్ ఛానల్లో బయోలో నా ఫోన్ నెంబర్ ఉంటుందండి. నాకు మెసేజ్ చేయండి వాట్సాప్లో. నార్మల్ మెసేజ్ అయినా సరే, వాట్సాప్ కాల్లో మెసేజ్ అయినా సరే చేయండి. ఈ మండే మార్కెట్ బ్యాక్ సైడే షెడ్ ఉంటుంది. 3 షెడ్లు ఉంటాయండి పెద్ద పెద్దవి. ఒక్కొక్క షెడ్లు వచ్చేసి మినిమం 20 నుంచి 25 గేదెల దాకా ఉంటాయి. వాళ్ళు మనకు తెలిసిన వాళ్ళు, ఎందుకంటే మా పక్క విలేజ్ కాబట్టి మాకు తెలిసిన వాళ్ళే. పాలు గ్యారంటీ మీద ఇస్తూ ఉంటారు, పాల గ్యారంటీ మీద ఇస్తారు. ఎందుకంటే నేను తెలిసిన వ్యక్తిని కాబట్టి, మా పక్క విలేజ్ కాబట్టి మోసాలు ఏమో ఉండకపోవచ్చు. రేటు మీరు వచ్చి మాట్లాడుకొని మీకు గిట్టుబాటు ధర అయితేనే పెట్టి తీసుకోవచ్చు. సో పాలు కూడా ఏమన్నా కొంచెం అటు ఇటు అయినా కానీ హాఫ్ లీటర్ ఎక్కువ తక్కువ అయినా కానీ నడిచిపోతుంది. కానీ లీటరు లీటర్న్నర తక్కువ వస్తే మనం మాట్లాడి సెట్ చేసి ఇప్పగలుగుతాం మనం బర్రెలను.
ఈ మార్కెట్ వచ్చేసి సంగారెడ్డి విలేజ్ మండే మార్కెట్ సోమవారం రోజు జరుగుతుంది. ఎగ్జాక్ట్లీ మార్కెట్ లొకేషన్ వచ్చేసి కులపూరు విలేజ్ ఎమ్మెన్నార్ చౌరస్తా దగ్గర జరుగుతుందండి. సోమవారము బర్ల మార్కెట్. ఇదే మార్కెట్ లొకేషన్లో సోమవారం రోజు బర్ల మార్కెట్ జరుగుతుంది. మంగళవారం రోజు మేకల మార్కెట్ జరుగుతుందండి. మేకలు కూడా కావాలనుకున్న వాళ్ళు మంగళవారం వచ్చి మేకలు కూడా తీసుకొని పోవచ్చు.
కొట్టు కొట్టంట కదా, నా మాట్లాడతా.
4000 పట్టుకో, 4000 ఇస్తాను.
బరే దాన్ని మా దాన్ని 10,000 ఇస్తున్నాడు.
తినిపిస్తుంది మా దాని.
మీ దానికి మా దానికి చాలా తేడా ఉన్నదన్న.
మీ దానికి మా దానికి నీవు వేసే కళ్యాణ్ నువ్వు అన్న నేను అన్న నేను కూడా అన్న తింటా.
నువ్వు అడుగు సాపాడు అది లబ్బర్ అయితే తిప్పుతున్నావే, నాకు బట్టి తిప్పినట్టు.
చూడండి, ఈ బర్రెను అయితే సేలింగ్ అయిపోయింది. కొనుక్కున్న వాళ్ళు ఈ విధంగా పాలు పిండి చెక్ చేసుకుంటారు అనమాట. తంతుందా లేదా, కొత్త వాళ్ళకి పాలు ఇస్తుందా ఏదని ఈ విధంగా చెక్ చేసుకుంటారు. మళ్ళీ ఇలాంటిది ఇంకోటి ఏంటంటే ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది, దాని కెపాసిటీ ఎంత అని కూడా చెక్ చేసుకుంటున్నారు. ఇంకో పరంగా చూసుకుంటే పాలు పిండుకొని పోవడం బెటర్ అండి. ఎందుకంటే రైతు దగ్గరికి అమ్మనీకి వస్తారు కదనండి, వాళ్ళు ఒక రోజు పాలు ఆపి తీసుకొస్తారు కాబట్టి ట్రాన్స్పోర్ట్లో పోయేటప్పుడు దాని షేప్ పెద్దగా అయ్యి ట్రాన్స్పోర్ట్లో పోవడానికి జర ఇబ్బందికరంగా ఉంటుంది. సో పాలు పిండి తీసుకుపోవడం చాలా బెటర్ అని నా ఫీలింగ్ అండి.
300 ఇచ్చేపో, పోసుకోపో, పోసుకో, పోసుకో.
ఇదే. ఏ.